Magic power of self image psychology అని డాక్టర్ మ్యాక్స్వెల్ అని ఆయన పుస్తకం రాశాడండి ఇప్పుడు చాలా కాలం క్రితం. ఆయన ప్లాస్టిక్ సర్జన్, యాక్చువల్గా అతను ఏం సైకాలజిస్ట్ కాదు, ప్లాస్టిక్ సర్జన్. ఆయన దగ్గరికి ముక్కు బాగాలేదు, పెదం బాగాలేదు, కళ్ళు బాగాలేదు, నోరు బాగాలేదని రకరకాల రూపులు గీపులు చూస్తే 100కి 97% మందికి అన్నీ బాగున్నా సరే బాగాలేనట్టు ఫీల్ అయ్యేవారు. నెమ్మది నెమ్మదిగా ఆయన సైకాలజీ సంబంధించిన పుస్తకాలు రాయడం వచ్చాడు. సైకోసైబర్నెటిక్స్ అని, ఈ Self Image Psychology సంబంధించింది. అది ఎవరి పట్ల వాళ్ళకి సరైన ఆలోచన విధానం లేనప్పుడు ముక్కు వంకర కనపడుతుంది, కళ్ళు వంకర కనపడుతుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వస్తుంది, ఆత్మన్యూనత భావం వస్తుంది. నేను తక్కువ అనుకుంటుంటాడు, నా నడవడిక బాగాలేదు, నా లాంగ్వేజ్ బాగాలేదు, నేను బాగాలేను, నా కులం బాగాలేదు, నా మతం బాగాలేదు, అందరూ కూడా అనుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళని వాళ్ళు ప్రేమించలేకపోవడం. Self Image Psychology అంటే నీ పట్ల నీకున్న భావం ఏదైతే ఉందో అది. ఆ ప్లాస్టిక్ సర్జన్కి సైకాలజీ అవసరమైంది ఏంటి? సైకాలజీ ఆల్ ప్లాస్టిక్ సర్జన్కి వచ్చే వాళ్ళందరూ కూడా తన రూపు బాగాలేదని మరొకటి వచ్చేవాళ్ళే. అంటే ఇమేజ్ కోసం వస్తారు వాళ్ళు. ఆ ఇమేజ్ కోసం వచ్చే వాళ్ళు నిజంగా రూపు బాగలేకపోతే it is okay, ఇతను రూపు మారుతాడు. రూపు బాండ్ కూడా బాగాలేదని ఫీల్ అవుతూ వచ్చే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే అది నిజానికి ఫిజికల్ కంప్లైంట్ కాదు, మెంటల్ కంప్లైంట్. వాళ్ళ పట్ల వాళ్ళు సరైన భావం లేని వాళ్ళందరూ కూడా శరీర ఆకృతి బాగాలేదని ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళే తక్కువ క్యాస్ట్లో పుట్టిన వాళ్ళు తాము తక్కువ ఉందని చెప్పేసి, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎక్కువ క్యాస్ట్లో పుట్టిన వాళ్ళు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందని, కొంతమంది పొట్టుగా ఉన్నామని, కొంతమంది పొడుగ్గా ఉన్నామని, కొంతమంది సన్నంగా ఉన్నామని, కొంతమంది లావుగా ఉన్నామని, తక్కువ కులంలో పుట్టామని, తక్కువ ఆర్థిక స్థితిగతుల్లో పుట్టామని, తక్కువ స్థితిలో ఉన్న మతంలో పుట్టామని, ప్రాంతంలో పుట్టామని, రకరకాల కారణం చేత సెల్ఫ్ ఇమేజ్ అనేది నెగిటివ్ అయిపోతుంది. ఒకసారి సెల్ఫ్ ఇమేజ్ నెగిటివ్ అయిందంటే వాడి యొక్క ప్రవర్తనలో కానీ సక్సెస్లో కానీ వాడు మార్పు రాలు. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్కహాలిక్ ఉన్నాడు అనుకోండి, నేను ఆల్కహాలిక్ నేను ఒప్పుకోడాడు, I'm social drinker అంటాడు. ఫస్ట్ ఆల్కహాలిక్ నేను ఒప్పుకుంటే నీ ఇమేజ్ ఆల్కహాలిక్ కాబట్టి నాన్ ఆల్కహాలిక్గా మారడానికి ఒప్పుకుంటుంది మనసు. నేను స్మోకర్ని, స్మోక్ చేయకపోతే నేను పరిస్థితులు నేను గట్టెక్కలేను, నాకు టెన్షన్ వచ్చినాడు స్మోక్ చేస్తాను, అది ఒక ఇమేజ్ అండి. అది టెన్షన్ తగ్గించుకునే మార్గాలు చాలా ఉన్నాయి. బద్ధకం అనేది ఒక అలవాటు. అది నీ ఇమేజ్లో నాకు సోమరితనానికి 1000 రకాల రూపాలు ఉంటాయటండి. Laziness it has 1000 faces అంటారు. అది నీ ఇమేజ్. అది నువ్వు నాకు మనసు బాగాలేదు, ఒళ్ళు బాగాలేదు, కాలు బాగాలేదు, కీళ్ళు బాగాలేదు, నా ఒంట్లో బాగాలేదు, తలనొప్పి వస్తుంది, ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి, నీ ఇమేజ్ అది. కాసేపు పడుకుంటే నాకు నీరసం తగ్గుతుంది అని నీ ఇమేజ్ అది. నీ ఇమేజ్ పాజిటివ్గా ఉన్నప్పుడు, నీ ఇమేజ్ హెల్తీగా ఉన్నప్పుడు, నీ ఇమేజ్ ఆత్మగౌరవంతో ఉన్నప్పుడు, సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి ఉన్నప్పుడు, Self Esteem తోటి ఉన్నప్పుడు నువ్వు నిలబడే పద్ధతి ఎలా ఉంటుందండి, స్ట్రాంగ్గా ఉంటుంది, మంచి బాడీ లాంగ్వేజ్ ఉంటుంది. లేకపోయినప్పుడు నీరసంగా ఉంటుంది, నిస్సత్తుగా ఉంటుంది, అన్నీ కోల్పోయిన భావం, నీ పట్ల నీకే ఆత్మగౌరవం ఉండదు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండదు. దాంతో నువ్వు ముందుకు దూసుకుపోలేవు. నేను తక్కువ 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 అని చెప్పేసి తుక్కు అయిపోతూ ఉంటావు. నాకేం తక్కువ అంటే నువ్వు స్టార్ అయిపోతావు. తగ్గేదే లేదనగలగాలి. నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి. This is Krantikar, I love myself. మీ పేరు పెట్టుకోండి. This is Suma, I love myself. This is Radha, I love my. This is Suresh, I love myself. మిమ్మల్ని మీరు ప్రేమించండి. అద్దంలో చూసుకోండి, I love you రాజా అనుకోండి. మీరు నడిచే నడకలో సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి, నడిచే నడకలో కాన్ఫిడెన్స్ ఉండాలి. మీరు వెళ్ళే భావం ఆత్మ సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ ఇమేజ్ తోటి ఉన్నప్పుడు, మంచి ఇమేజ్ తోటి ఉన్నప్పుడు మంచి ఆరోగ్యకరమైన స్థితి నీకు వస్తుంది. క్యాన్సర్ లాంటివి, హార్ట్ అటాక్ లాంటివి, డయాబెటీస్ లాంటివి ఏవైనా సరే నీ ఇమేజ్ మారితే ఆరోగ్యం మీకు సొంతం అవుతుంది. మీ ఇమేజ్ మారితే మీరు సక్సెస్ అనేది చాలా ఎక్కువ వస్తుందండి. మీ ఇమేజ్ మారితే అంటే మిడిల్ క్లాస్ మెంటాలిటీ నుంచి మిలినీర్ మెంటాలిటీకి రావడం అనేది సెల్ఫ్ ఇమేజ్ మార్చుకోవడం. నేను ఇక్కడే పుట్టాను కాబట్టి ఎంత సంపాదిస్తాను, ఈ కులంలో పుట్టాను ఎంత సంపాదిస్తాను, నీ ఈ చదువులో చదువుకుని ఎంత సంపాదిస్తాను అని ఎప్పుడైతే అనుకున్నావు, నీ ఇమేజ్ ఫామ్ చేసుకున్నావు. ఏ ఇమేజ్ ఉంటే నువ్వు సక్సెస్ అవుతుంది, ఏ ఇమేజ్ ఉంటే ఎక్కువ డబ్బు సంపాదిస్తావు, ఏ ఇమేజ్ ఉంటే భార్య భర్త బాగుంటుంది, ఏ ఇమేజ్ ఉంటే పిల్లలు బాగా ఎదుగుతారు, ఏ ఇమేజ్ ఉంటే మైకులో బాగా మాట్లాడుతారు, ఏ ఇమేజ్ ఉంటే నీకు నువ్వు గొప్పగా ఉంటావో ఆ ఇమేజ్ని క్రియేట్ చేసుకో. ఆటోమేటిక్గా సెల్ఫ్ ఇమేజ్ కన్నా బ్రైట్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తెలియకుండా నీ వ్యవహారం కావచ్చు, విచారం కావచ్చు, చేసే పనులు కావచ్చు, చూసే దృష్టి కావచ్చు, సక్సెస్ అనేది నీ వెంట వచ్చి తీరుతుంది అది. సో సెల్ఫ్ ఇమేజ్ సైకాలజీని నేర్చుకోండి, పాజిటివ్ ఇమేజ్ని పెంచుకోండి, పాజిటివ్ మెంటాలిటీని పెంచుకోండి, చూసే I to eye contact పెంచుకోండి, మంచి డ్రెస్ సెన్స్ ఉండాలి, మంచి అనుభూతితో ఉండాలి, చక్కగా looking good, feeling good, being good మూడు ఉండాలి. అప్పుడు సెల్ఫ్ ఇమేజ్ పాజిటివ్గా ఉంటుంది, మీరు పై పైకి వెళ్ళగలుగుతారు. నేను తక్కువ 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 అనుకోండి తుక్కైపోతారు మీరు. Low self image, negative self image ఉంటే మీరు వెనక్కి పడిపోతారు. పాజిటివ్ సెల్ఫ్ ఇమేజ్ని డెవలప్ చేసుకోండి. మీరు పవర్ ఆఫ్ సెల్ఫ్ ఇమేజ్ అనేది మీకు తెలుసుకుంటే మీరు గొప్ప వాళ్ళు అయిపోతారు. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.